ఒక వారం రోజులు గుడ్ గవర్నెన్స్ వీక్గా జరుపుకుంటున్నాం. డిసెంబర్ ఇరవై ఐదు గుడ్ గవర్నెన్స్ డే కింద వాజ్పేయి గారి ఆ, జన్మ దినోత్సవాన్ని, జయంతిని మనం గుడ్ గవర్నెన్స్ డేగా కూడా డిక్లేర్ చేశారు. క్రిస్మస్తో పాటు మనం గుడ్ గవర్నెన్స్ డే కూడా ఆ రోజు జరుపుకుంటాం. సో దాని ముందు ఒక వారం రోజులు గుడ్ గవర్నెన్స్ వీక్గా నిర్ణయించి మంచి బెస్ట్ ప్రాక్టీసెస్ గ్రీవెన్స్ రిడ్రెసల్లో పబ్లిక్ ఇక్కడికి వచ్చినప్పుడు వారికి ఫెసిలిటేట్ చేయడానికి మనం తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి, అలాగే మనకి ఎవ్రీ మండే వచ్చే గ్రీవెన్సెస్ని మనం పీజీఆర్ఎస్ ఆన్లైన్ పోర్టల్లో ఎప్పటికప్పుడు నమోదు చేస్తున్నాం. ఆ గ్రీవెన్సెస్ రిడ్రెసల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది అనేది ఇంతకుముందు కూడా రెండు మూడు సెషన్స్ జరిగాయి. మనం బెస్ట్ ప్రాక్టీసెస్ డిస్కస్ చేసాం. ముఖ్యంగా అందులో ఈ seven pillars of no good governance ముఖ్యంగా ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి. అంటే మన ఎంక్వైరీ ప్రాసెస్ సరిగ్గా జరగాలి. ఎంక్వైరీ చేసినప్పుడు ఆ పిటిషనర్ని మనం సంప్రదించాలి, వారి విషయాలు తెలుసుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకోవాలి. తర్వాత అకౌంటబిలిటీ ముఖ్యంగా అంటే ఎవరు ఆ జాబ్ నిర్ నిర్వర్తిస్తున్నారో వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ అనేది ఫిక్స్ అవుతుంది. ఈ ట్రాన్స్పరెన్సీ అంటే మన ఎంక్వైరీ ప్రాసెస్ పారదర్శకంగా ఉండాలి. అంటే అకౌంటబుల్ అంటే చేసే వ్యక్తికి బాధ్యత ఉంటుంది, ఏమి డీవియేషన్స్ ఉన్నా ఆ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ అవుతుంది. తర్వాత ఈక్విటీ అంటే సమానంగా, అంటే ఎటువంటి ఫియర్ ఫేవర్ లేకుండా మెరిట్స్ ఆఫ్ the case ప్రకారం మనం చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ రెస్పాన్సివ్నెస్ అంటే మన దగ్గరకు వచ్చిన అర్జీదారులకి మనం ప్రాపర్గా రెస్పాండ్ అవ్వాలి. ముందు వారిని కూర్చోబెట్టాలి, తర్వాత వారి మాట వినాలి, మనం మాట్లాడే తీరు వాళ్ళకి కన్సోలింగ్గా ఉండాలి. కొన్ని పనులు చేయలేకపోతాం, చేయలేనప్పుడు కూడా మనం కొంతవరకు వాళ్ళకి ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి, ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇది అవ్వకపోతే ఎందుకు అవ్వదు, మన వల్ల కాకపోతే కోర్టుల ద్వారా అవుతుందా, ఈ ఈ విధంగా మన రెస్పాన్సివ్నెస్ కూడా చాలా వాళ్ళకి కొంత పని కాకపోయినా మనం వారిని రిసీవ్ చేసుకునే పద్ధతి ద్వారా వాళ్ళు కొంత సంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. సో ఈ గుడ్ గవర్నెన్స్ లో ముఖ్యంగా ఈ సెవెన్ ఎయిట్ పిల్లర్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా మనం ఇవన్నీ అర్థం చేసుకోవాలి. మన డే టు డే మన జాబ్ డ్యూటీస్ డిశ్చార్జ్ లో ఇవన్నీ కూడా మనం ప్రాపర్ గా ఫాలో అవ్వాలి. దానికోసం మనం ఈ రోజు ఒక వర్క్ షాప్ ఏర్పాటు చేసుకున్నాం. లక్ష్మీకాంతం సార్కి గవర్నమెంట్లో సుదీర్ఘంగా అనుభవం ఉంది. ఆయన జిల్లా కలెక్టర్ కింద కూడా కృష్ణా జిల్లాలో చేసినప్పుడు చాలా బెస్ట్ ప్రాక్టీసెస్ చేసి ఆ, నా అనుభవం ఉంది కాబట్టి సార్ మనందరికీ కూడా ఆ, సూచనప్రాయంగా ఎలాగా అవలంబిస్తే పబ్లిక్ మోర్ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ పెరుగుతాయి, మనం ఏం చేస్తే ఇంకా గ్రీవెన్సెస్ రిడ్రెసల్లో మనం ఇంకా మెరుగ్గా పెర్ఫామ్ చేయగలుగుతాం అనే దాని మీద ఈరోజు ఆ, సార్ మనకి సెషన్ చెప్పడం చాలా మంచి విషయం. అందరూ కూడా విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని in true spirit we have to follow them. It is not just enough that we listen and forget. We have to understand and imbibe the essence behind each and every word spoken by sir, and we have to know uh, implement those things in true spirit while discharging our duties. Thank you.
గౌరవనీయులు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు నవ్య గారు, అదేవిధంగా నాతో పాటు ఇక్కడ వేదికపై ఉన్న జిల్లా రెవెన్యూ అధికారి గారు వెంకటనారాయణమ్మ గారు, అదేవిధంగా చిరంజీవి గారు, ఇంకా మిగతా అధికారులు, ఈ యొక్క సుపరిపాలన వారోత్సవాల సందర్భంగా విచ్చేసిన జిల్లా అధికారులు, డివిజనల్ స్థాయి అధికారులు, పాత్రికేయులు అందరికీ హృదయపూర్వకమైన నమస్సులు. సుపరిపాలన దినోత్సవ శుభాకాంక్షలు. సుపరిపాలన అంటే మంచి పరిపాలన అని అర్థం. Mahatma Gandhi, after attaining Swaraj to my country, we need to have Suraj అని చెప్పడం జరిగింది. నా దేశానికి స్వరాజ్యం వచ్చిన తర్వాత నాకు కావలసినది సుపరిపాలన అని అన్నారు. గుడ్. ఎందుకు ఈ డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఈ వారం రోజుల పాటు సుపరిపాలన వారోత్సవాలను భారతదేశంలోని ఏడు వందల ఇరవై ఎనిమిదికి పైగా జిల్లాలలో జరుపుకుంటున్నారు? అటల్ బిహారీ వాజ్పేయి గారు అప్పుడు ప్రధానిగా ఉండేవారు. వారు అత్యంత సమర్థవంతంగా, సమర్థనీయమైన, జనరంజకమైన, జనమోదకమైన, జనాకర్షణమైన పరిపాలన సాగించడం జరిగింది. పాలన స్పందన, ప్రతిస్పందన అద్భుతం, అమోఘం, అపూర్వం, అనిర్వచనీయంగా ఉండేది పాలన. అందుగురించి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఆయన యొక్క గుర్తుగా గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖును గుడ్ గవర్నెన్స్ డే, సుపరిపాలన దినోత్సవము అని నామకరణం చేయడం జరిగింది. గుడ్ మంచి, ఏంది good? Get out of dodges is known as good. G O O D, get out of dodges అంటే ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు దాని నుంచి బయటపడితే దాన్ని మంచి, గుడ్ అని అంటారు. If you can't become the beautiful pencil to write one's happiness, it is better to have a very good eraser to remove their sadness. అంటే ఏ బాబు, అంటే ఒకరి యొక్క సంతోషాన్ని రాయడానికి ఒక సుందరమైన పెన్సిల్ కాకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి యొక్క దుఃఖాన్ని తొలగించడానికి ఒక మంచి ఎరేజర్గా మాత్రం మారాలి. ఎందుకు చెప్తున్నాము అంటే ఈ వారంలో ముఖ్యంగా గ్రీవెన్స్ పిటిషనర్స్ ఎక్కువ కేంద్రీకృతమయ్యే వారం. ఎందుకంటే ఈ వారాన్నే పీజీఆర్ఎస్ వీక్ అని అంటాం. కాబట్టి వచ్చే గ్రీవెన్స్ పిటిషనర్స్ కి వారి పూర్తిగా కారణము కాకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ యొక్క దుఃఖానికి మాత్రం కారణం కాకూడదు అని అర్థం. Good deed shall be done with intention but not for attention. Good deed shall be done with intention but not for attention. మంచి మంచి పనులు ఇంటెన్షన్తో చేయాలి, అటెన్షన్ కోసం కాదు, పబ్లిసిటీ కోసం కాదు. Life is a long journey between human being and being human. It's very long journey. We can't measure it actually. Homo sapiens sapiens is the scientific name of a human being. Homo sapiens అంటే thinking man, a wise man అని అర్థం. హ్యూమన్ బీయింగ్ నుంచి బీయింగ్ హ్యూమన్ కావడానికి ఎన్నో ఒడిదుడుకులు, అకుంఠిత దీక్ష, అవిరళ కృషి, అవిశ్రాంత శ్రమ కావాలి. మామూలుగా కాలేదు. ఈ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉంటే అందరూ కాలేరుగా బీయింగ్ హ్యూమన్. ఏ కొద్ది మందో, వందల వెయ్యి మందే ఉన్నారు ప్రపంచంలో బీయింగ్ హ్యూమన్. మిగతాందరూ human beings. It requires a lot of commitment, determination, dedication, devotion. To err is human, to accept is superhuman. To err is human, to accept is superhuman.
కాబట్టి అలాంటిది ఈ జర్నీలో ప్రజల కోసం మనము రాత్రనక పగలనక కష్టపడి ప్రజల యొక్క సంక్షేమానికి కట్టుబడి ఉండాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. Governance, governance, governance. The word governance has been derived from a Latin word, cubernine, which means to steer, to steer, to control. ఒక వెహికల్ కి, ఫోర్ వీలర్ వెహికల్ కి స్టీరింగ్ ఎలా ఉంటుందో, ఆ స్టీరింగ్ ని ఎటువైపు తిప్పితే అటువైపు వాహనం తిరుగుతుంది. అలాంటిదే గవర్నెన్స్, గవర్నెన్స్, గవర్నెన్స్. దాన్ని కూబర్ నైన్ అనే పదం నుంచి ఉద్భవించిందనమాట గవర్నెన్స్ అనేది. దీన్ని మనం చెప్పాలి అంటే ఒక పదంతో చెప్పవచ్చు. ఆ పదం పేరు మామూలుగా చూస్తూ ఉంటే పార్టిసిపేట్ అనే పదాన్ని చూస్తే మన గవర్నెన్స్ మొత్తం అర్థమైపోతుంది. పార్టిసిపేట్, పి అంటే పార్టిసిపేటరీ, పాల్గొనడం, భాగస్వామ్యుడు కావడం. Participatory. P stands for participatory, భాగస్వాముడు. Play it full, otherwise you will be nil. Play it proud, feel it proud. We cannot become the we cannot become the mere consumers in the government. We should be the real, real, real participants, and we should be the great co-creators of the constitution. అంతేగాని ఊరికే లబ్ధి పొందడానికి మాత్రమే కాదు. We should be the participants and we should be the co-creators in the processes, in the government. అది participatory. A A stands for accountability, జవాబుదారీతనం. Government is accountable to public, people, people centric governance. Government is always accountable to public and people. Accountable, it is an unbeatable, it is an inimitable, it is an impeccable. That is accountable. జవాబుదారీ తనం. Accountability breeds responsibility. Accountability ఏంటి, రెస్పాన్సిబిలిటీ ఏంటి? అకౌంటబిలిటీ అంటే జవాబుదారీతనం. అంటే ఏ కార్యక్రమం నిర్వహించినా, ఏ ప్రభుత్వ పథకమైనా ప్రభుత్వము ప్రజలకు జవాబుదారీతనంతో ఉండాలి. అది అకౌంటబిలిటీ. రెస్పాన్సిబిలిటీ అంటే ప్రతిస్పందన. రెస్పాన్సిబిలిటీ. ఒక పిటిషనర్ వచ్చి మీకు ఒక కాగితం ఇచ్చాడు, ఒక గ్రీవెన్స్, దానికి మీరు సమాధానం చెప్పి తీరాలి.